హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో కొన్ని విషయాలను అయితే మీతో అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను. అదేం లేదండి, ఇంట్లో కొన్ని సరుకులు అనేది అయిపోయాయి. ఇలా అయితే డిమార్ట్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూడండి. మనకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఇక్కడైతే దొరుకుతాయి. అలానే ఇక్కడ ఏమేమి ఉంటాయో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ మనకు దొరకదంటూ ఏం లేదండి, అన్నీ దొరుకుతాయి. అలానే నేనైతే ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ మీకు ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాను. గోధుమలు, చక్కెర అండ్ ఉప్మా రవ్వ అండ్ ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా ఈజీగా దొరికేస్తాయి. ఇంకా మనం ఆశీర్వాద్ పిండి ఇలా అన్నీ అయితే నేను ఒకటేసారి 1 మంత్కి అయ్యేలాగా తీసుకుంటాను. ఇలా ఉంటుంది చూడండి. నేను మొత్తం చూపించుకుంటూ మీకైతే వెళ్తున్నాను. చాలా బాగుంటాయండి. అసలు మనకు ఇక్కడ డిమార్ట్లో దొరకనివి ఏవి అంటూ లేవు, అన్నీ దొరికేస్తాయి. అలా అనేసి మేము పైకైతే వెళ్తున్నాము. పైన ఇంకా చాలా బాగున్నాయి అనేసి. ఇక్కడ చూడండి, ఫైబర్ అండి ఇవి. టీ గ్లాసులు అస్సలు చాలా బాగా అనిపించాయి. నేను గ్లాస్ అనుకున్నాను, కాదండి, ఫైబర్ గ్లాసెస్ అవి, టీ కప్పులు. ఇంకా అలా అనేసి చాలా బాగా అనిపించాయి, తీసుకోవాలనిపించింది. మా ఆయన వద్దని చెప్పాడు. నెక్స్ట్ ఇక్కడ అన్ని బిస్కెట్ ప్యాకెట్లు ఇలా అన్నీ ఉన్నాయి ఐటమ్స్. టీ పొడి అండ్ కాఫీ పొడి ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. బూస్ట్, కాంప్లాన్ అండ్ ఇక్కడ అన్నీ మనకు దొరకదంటూ ఏమి లేదు, అన్నీ దొరికేస్తాయి. ఇంకా ఇలా అయితే అన్నీ చూస్తున్నాను చూడండి. అంటే కొన్ని ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా ఉంటే చూడండి, అసలు ఈ డిమార్ట్లో అసలు చాలా బాగా అనిపించాయి అన్నీ. మనం అడగాల్సిన అవసరం ఏం లేదు, మనకి ఏది నచ్చితే అది తీసుకొని వెళ్ళి మనం లాస్ట్ బిల్ వేయించుకోవాలి. ఇది అందరికి తెలుసు, కానీ నేను మరొకసారి చెప్తున్నాను. ఇలా మొత్తం ఎలా ఉన్నాయో చూడండి. టీ పొడులు, జెమినీ టీ పొడి, ఇలా అన్ని ఐటమ్స్ చాలా బాగా దొరికేస్తాయి ఇక్కడ. ఇక్కడ స్టీల్ సామాన్లు, చిన్న చిన్న డబ్బాలు, చిన్న చిన్న గ్లాసులు, చిన్న చిన్న గిన్నెలు, ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఒక సైడ్ పెట్టేశారు. చిన్న బాక్సులు టిఫిన్కి పెట్టడానికి చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది స్కూల్కి. ఇక్కడ గ్యాస్ పొయ్యి, కుక్కరు, ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మనకు బాత్రూంలో కావాల్సిన కోల్గేట్లు, బ్రషెస్ ఇలా అన్నీ అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ అన్ని ఐటమ్స్ చాలా బాగా దొరుకుతాయి. నెక్స్ట్ క్రీమ్స్ అండ్ లోషన్స్ ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఒక తుక్కు ఉన్నాయి ఇక్కడ.
చూడండి, చూసుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. మనకు టైం అనేది సెట్ చేసుకొని మనం వెళ్ళాలి. ఇక్కడ సంతూర్ సబ్బులు అండ్ ఇక్కడ అన్ని ఐటమ్స్ అయితే ఇలా ఉన్నాయి. మైసూర్ శాండల్, సంతూరు అండ్ ఇక్కడ లోషన్స్, సబ్బులు, ఇలా అన్ని ఐటమ్స్ చాలా బాగా దొరుకుతాయి. నేనైతే నెలకు సరిపోయేలాగా తీసుకున్నాను. అంటే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్లో నాకు బిల్లు ఎంత అవుతుందో నేను చూడాలి. ఇక్కడ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని పెట్టారు ఇక్కడ. ఇంకా అలా అనేసి మా ఇలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. కొన్ని ఐటమ్స్కి అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి. మేము అనుకున్న ఐటమ్స్కి అయితే లేవు. అలా అనేసి మేమైతే తీసుకోలేదు అవి. నెక్స్ట్ ఇక్కడ బాత్రూంలో కావాల్సిన బకెటలు అండ్ ఫ్లోరింగ్ కావాల్సిన ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చెప్తున్నాను కదండి, ఇక్కడ దొరకని ఐటమ్ అయితే అస్సలు ఉండదు. చిచి ఉండదు కాదండి, ఉంటుంది. ఫ్లోలో అలా వచ్చేసింది. ఇలా అయితే మొత్తం ఐటమ్స్ అయితే ఇలా ఉన్నాయి. చిన్న చిన్న డబ్బాలు, ఇలా చిన్న చిన్న ఫైబర్ డబ్బాలు ఇలా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్లేట్స్, కప్పులు, గ్లాస్ కప్పులు, ఇలా మనం అనుకున్న ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. నాస్టిక్ పెన్నాలు, నాస్టిక్ బౌలలు ఇలా అయితే ఉన్నాయి. ఇంతకుముందు తీసుకున్నానండి ఒకటి, వేరే డిమార్ట్లో తీసుకున్నాను. ఇక్కడ చెత్త డబ్బాలు ఇలా అన్నీ మనకు ఏది దొరకదంటూ లేదు ఇక్కడ, అలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. మన కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఇక్కడ ఒక సైడ్ పెట్టేశారు. మనం ఏది కావాలన్నా తీసేసుకోవచ్చు మనం. ఇంతే అండి, మా షాపింగ్ అయితే మొత్తం పూర్తయిపోయింది. మాకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం తెచ్చుకున్నాము. బిల్లు ఎంత అయిందో మరొక వీడియోలో చెప్తాను, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.